హాయ్, మీరు గమనిస్తే ప్రజాగళం సభలో అయితే లోకేష్ గారి పాత్ర చాలా తక్కువ కనిపించింది మనకైతే. యాక్చువల్గా ఎందుకంటే ఆయన ఇప్పుడు టీడీపీ నడిపిస్తుంది ఆయనే, నెక్స్ట్ తరం అతనే సీఎంగా ఉంటాడు, సీఎం క్యాండిడేట్ కూడా అతనే కాబట్టి అతన్ని మరి ఎందుకు సైడ్ చేశారు అర్థం కాలేదు. కనీసం స్టేజ్ మీదకి వచ్చి ప్రసంగించలేదు. ఎందుకంటే సీఎం రమేష్, సుజనా చౌదరి కూడా పైనే ఉన్నారు. అలానే సీఎం రమేష్ కూడా ప్రసంగించాడు, అచ్చెన్నాయుడు ప్రసంగించారు, అలా చాలామంది అయితే ప్రసంగించారు స్టేజ్ పైన అయితే. కానీ లోకేష్ గారు, బాలకృష్ణ కూడా ప్రసంగించారు అక్కడ స్టేజ్ పైన అయితే. కానీ లోకేష్ గారు అయితే ప్రసంగించలేదు. కనీసం ఆయన స్టేజ్ పైకి కూడా రాలేదు. మరి అది కొంచెం మరి ఏం జరిగిందో తెలియదు కానీ స్టేజ్ పైకి కూడా రాలేదు అతనైతే. ఇది ఓవరాల్గా ఎందుకంటే ఈ మచిలీపట్నం ప్రజాగళం సభకు సంబంధించి అసలు అక్కడికి వెళ్ళి భూమి పూజ చేసిందే లోకేష్ గారు, టెంకాయ కొట్టి అచ్చెన్నాయుడు గారు వీళ్ళిద్దరు కలిసి అయితే అక్కడ భూమి పూజ చేసి అక్కడ అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చూసుకుంది లోకేష్ గారే. కానీ మరి ఆయన అయితే కొంచెం దూరంగా ఉంచారు. కారణాలు మరి ఆయన స్టేజ్ పైనకి వచ్చి ఏమన్నా తొందరపాట్లు ఏమన్నా మాట జారుతారని కొంచెం దూరంగా ఉంచారా లేకుంటే, ఎందుకంటే ఆల్రెడీ తెలిసిందే కదా, జనసేన పొత్తులోకి రాగానే పొత్తు కన్ఫర్మ్ అయిపోయినమ్మట, ఆ జైలు నుంచి బయటకు వచ్చి పొత్తు కన్ఫర్మ్ చేసినమ్మటే దాదాపు ఒక వారం 10 రోజుల తర్వాత అయితే ఒక న్యూస్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు లోకేష్ గారు powankalyanకి డిప్యూటీ సీఎం ఇచ్చే అవకాశం ఉంటుందేమో, సీఎం అయితే ఖచ్చితంగా మా నాన్నగారే ఉంటారు నారా chandrababu Naidu గారు అని చెప్పడంతో చాలా దుమారం రేగింది. ఎందుకంటే అదే టైంలో మనకు కూడా సీఎం షేరింగ్ ఉంటుందని వాటి గురించి అయితే ఎక్కువ చర్చ నడుస్తూ ఉంది. ఆ టైంలో లోకేష్ గారు ఆ మాట అనడంతో అయితే powankalyan అలగడము, ఆ తర్వాత chandrababu Naidu వెళ్ళి కలవడం, అలా కొన్ని విషయాలు జరిగినాయి. అప్పటి నుంచి అయితే కొంచెం powankalyanకి లోకేష్ మధ్య కొంచెం దూరం అయితే పెరిగింది. ఆ దూరం కొంచెం ఇక్కడ ఇంకా క్లియర్గా కనిపించింది ప్రజాగళ సభలో అయితే. కొంచెం వాళ్ళిద్దరూ అసలు కలిసినట్టు కూడా నాకు కనిపించలేదు ఎక్కడ కూడా powankalyan lokesh గారు అయితే. ఇది ఓవరాల్గా <clears throat> లోకేష్ని అయితే ఈ ఎన్నికల వరకు, ఈ ఎలక్షన్ అయిపోయేంత వరకు అయితే కొంచెం సైలెంట్గా కొంచెం ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఆయన మంగళగిరి వరకు ఎక్కువ సభలు అయితే పెట్టుకొని మంగళగిరి ఈసారి గట్టిగా గెలవాలని అయితే ఆయన ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ ప్రజాగళం మొత్తం ఏర్పాటు చేసింది ఆయనే, కానీ ఆ స్టేజ్ మీద అయితే రాలేదు. కారణం ఇదే ఉండొచ్చు అనుకుంటున్నాను నేనైతే. ఆయన తొందరపాటున ఏమన్నా మాట్లాడేస్తే ఇబ్బంది కలుగుతుంది. ఎందుకంటే బాలకృష్ణ లాంటి వాళ్ళు, సీఎం రమేష్ లాంటి వాళ్ళు పెద్దగా మాట్లాడినా ఏదన్నా మాట జారినా పెద్దగా పట్టించుకోరు. కానీ లోకేష్ కానీ ఒక మాట జారిందంటే ఇమీడియట్గా అది బ్రేకింగ్ న్యూస్ అవుతుంది కాబట్టి ycpలో కూడా చాలా ఛాన్స్ ఇచ్చినట్టు ఉంటుంది. కాబట్టి కొంచెం మోడీ గారు వచ్చిన సభ కాబట్టి కొంచెం జాగ్రత్త అయితే వహించినట్టు తెలుస్తుంది. చూద్దాం మరి. మరి లోకేష్ గారు మంగళగిరి గెలుస్తారా లేదని చాలా కష్టపడుతున్నాడు మంగళగిరిలో అయితే. అసలు సభలు అయితే విపరీతంగా పెడుతున్నాడు, గల్లీ గల్లీకి అయితే సభలు పెడుతున్నాడు మంగళగిరిలో అయితే. చూద్దాం మరి గెలుస్తాడో లేదో.
వీడియో నచ్చితే NNM channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.